ఓం నమ శివాయ. ఆత్మబంధువులందరికీ నమస్కారం. శివపురాణంలో దక్షయజ్ఞాన్ని ఈరోజు తెలుసుకుందాం. క్రోధాన్ని పొందిన దక్ష ప్రజాపతి పరమేశ్వరుడికి క్రతువులో హవిస్సులు లేకుండా చేయటం కోసం ఒక యాగాన్ని తలపెట్టాడు. అంటే ఆయన మీద కోపంతో ఆయనకి హవిస్సులు ఇవ్వకుండా దాన్ని నిరేశ్వర యాగం అంటారు. ఆ నిరేశ్వర యాగం అనే దాన్ని ఆయన ప్రారంభించాడు. భృగువు మొదలైన శిష్యగణాలతో అతడు ఆ ఆశ్రమం నిండా యాగ సంభారాలని నింపాడు. వాజిపేయం అనేటువంటి పేరుతో ఒక యజ్ఞాన్ని చేశాడు. శివునికి దాంట్లో హవిర్భాగాన్ని ఇవ్వలేదు. తర్వాత మరి ఒక యాగం సంకల్పించాడు. సకల సంభారాలు చేసి దేవతలందరికీ ఆహ్వానాల్ని పంపించాడు. చివరకు బ్రహ్మాండమైన ఏర్పాట్లతో సమస్త దేవతలు, పితృగణాలు, యక్ష గంధర్వాదులు, కశ్యపుడు, అగస్త్యుడు అయిన మొదలైన మహర్షులు మళ్ళీ వాళ్ళ ఎదుట క్రతువును విద్యుక్తంగా నెరవేరుస్తూ ఉన్నాడు. త్రిమూర్తులు మాత్రం రాలేదు. త్రిమూర్తులు రాలేదు. ఈశ్వరుని ఆహ్వానించ ఆహ్వానించలేదని బ్రహ్మ విష్ణువులు కూడా పాల్గొలేదు. యజ్ఞదీక్ష పూని దక్ష ప్రజాపతి భార్య సహితుడే మరి సభాసదులకు నమస్కరించి నిలిచి ఉన్నాడు. మరీచుడు మొదలైన మహర్షులు సతీశంకరులను పిలవలేదా అని ప్రశ్నించారు. దక్షుడు శివుణ్ణి నిందించాడు. అప్పుడు ముని ప్రముఖుడు దధీచి, దక్ష, శివుడు లేక ఈ సవనము సమాప్తి కాదు. యజ్ఞకర్తను ప్రేక్షకులకు చూపనందున వలన ఆపదలు బహుముఖములవుతాయి. ఉగ్రశాప వాక్కులను వదలి మరీచి గౌతమాది ఋషీశ్వరుల వెంట వాళ్ళని తీసుకుని సభ నిష్క్రమణం చేశాడు. వెళ్ళే వాళ్లను దక్ష ప్రజాపతి పాపులు పాషండులని నిందిస్తూ ఉన్నాడు. ఇంకా మిగిలిన ప్రేక్షకులతో మీరు యాగ సమాప్తి చేయండి అని కోరి యాగాన్ని చేయటానికి సంకల్పించుకున్నాడు. అయితే ఇంకో యాగం చేయటానికి సంకల్పించుకున్నాడు. దక్షయజ్ఞానికి సతీదేవి బయలుదేరటం అనేది ఇప్పుడు మనం తెలుసుకున్నాం. ఒకరోజు సాయంకాలంలో సతీదేవి తన పరిచారక సమూహంతో తోటలో ఉంది. ఆకాశంలో తమ తమ భర్తలతో వేళాకోళాలు ఆడుకుంటూ సరదాగా విమానాల్లో దేవతలు వెళ్ళటం అనేది గమనించింది. పరిచారికల ద్వారా వారు తన తండ్రి అయిన దక్షుని యజ్ఞ యజ్ఞాన్ని చూడటానికి వెళ్తున్నారని గ్రహించింది. భర్తను దాన్ని గూర్చి అడిగింది. ఆయన, దేవి, పాపకర్ములమని హీనులమని మనల్ని త ఆ విధంగా తలచి ఆయన మనల్ని ఆహ్వానింపలేదు. పిలవక వెడలిన అట్లయితే పిలవకుండా వెళ్తే కష్టాలు కలుగుతాయి, కనుక నువ్వు వద్దు, ఆ వెడ వెళ్ళాలి అనేటువంటి ప్రయత్నాన్ని మానమని బోధించాడు. మరి స్త్రీ సహజ చాపల్యం చేత సతీదేవి, స్వామి, కన్న ఇంటికి ఆహ్వానం ఎందులకు అంటే కన్నవాళ్ళు పిలవకపోయినా వెళ్ళొచ్చు కదా, ఆహ్వానం పంపనందున తమరు రాకపోతే నేనే వెళ్ళి మిమ్మలను ఆయన ఎందులకు పిలవలేదో గ్రహించి మిమ్మల్ని ప్రార్థించి పిలుచుకురమ్మని వచ్చేటట్లుగా చేస్తాను, కనుక రుద్రగణ సహాయంతో నన్ను పంపమని అడిగింది ఆ సతీదేవి. మొదట శంకరుడు బాగా చెప్పి చూశాడు. ఎంత చెప్పినా సతీదేవి వినలేదు. ఇంకా ఆయన పాదాల మీద పడి అనుమతి కోసం అభ్యర్థిస్తూ అలాగే ఒప్పుకునేదాకా బాధపడుతూ ఉంది. సరే, రుద్రగణాలతో నందీశ్వరుడు రక్షకుడుగా సతీదేవి దక్షయజ్ఞ వాటిక సమీపించింది. ఆమె తల్లి సోదరులు ఎదురొచ్చి ఆదరించి కుశల ప్రశ్నలు అడిగి, అమ్మా, ముసలివాడైనందున నీ జనకుడు తెలియక దూషిస్తున్నాడన్నారు. సతీకాంతను వాళ్ళు ఆ విధంగా తీసుకురావటం చూసి దక్షుడు అత్యంత ఉగ్రుడై, నీ భర్త శ్మశానవాసి అని, చర్మాంబరధారి అని, గౌరవహీనుడని అనేక విధాలుగా దూషించి నీవిచ్చట నుండి బయటకు పొమ్మని గద్దించాడు. తన భర్తను దూషించి తన్ను నిరాదరించినందులకు ఆమె ఉగ్రురాలైంది. రుద్రునకు ఆవిర్భాగం ఇచ్చి యజ్ఞ సమాప్తి చేయనట్లయితే కర్మభ్రష్టత నుండి నీ యాగము చెడిపోయి నీవు నశింతువుగాక అని పలికింది. మహా మునీశ్వరులందరూ ఆమె చెప్పినట్లు చెయ్యమని అన్నారు. వారి మాటలను కూడా లెక్క చేయలే. మళ్ళా ఈశ్వర దూషణ చేసి పుత్రికను మళ్ళీ వెళ్ళిపోమ్మన్నాడు. దక్షుని కోపానికి భీతిల్లి ఎవ్వరూ మారు మాట్లాడకలేకపోయారు. సతీదేవి తాను భర్త వాక్యాలు విననందుకు బాధపడింది. తాను తిరిగి శంకరుని చేరటం అవమానకరంగా భావించింది. కోపావేశాన్ని పొంది మరుసటి జన్మమున కూడా నాకు శివుడే భర్తయగుగాక, హిమవంతుని పుత్రిగా పుత్రికగా పార్వతి అయి జన్మింతునుగాక అని శంకరులను అనేక విధాల స్తోత్రాలు చేసి స్వీయ యోగాన్ని ప్రజ్వలింపజేసి దక్షుని కుమార్తెగా నన్ను తన తనువును త్యజించి అనంతరం హిమవంతుని పుత్రికగా పుట్టింది. అంటే దక్షుని కుమార్తెగా ఉండటం ఇష్టము లేక దక్షుడు శివుని నిందించినందువల్ల భర్త మాట వినకుండా వచ్చినందుకు మళ్ళీ తిరిగి వెళ్ళలేక ఆమె ఆ యోగాగ్నిని ప్రజ్వలింపజేసుకుని ఆ దక్షుని కుమార్తెగా ఉండటం ఇష్టం లేక తన తనువుని త్యజించింది. తర్వాత హిమవంతుని పుత్రికగా పుట్టింది. హిమవంతుని కుమార్తె అయిన కారణంగా హైమవతి అని, పార్వతి అని శుభంకర నామాలతో పిలువబడుతోంది తల్లి. సర్వం శ్రీ పరమేశ్వరార్పణమస్తు. సర్వే జనా సుఖినో భవంతు.